వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వాలంటే మీరు కామెంట్స్ పక్కన ఉన్న హైప్ అనే బటన్ కనుక ప్రెస్ చేశారంటే ఖచ్చితంగా ఈ వీడియో ఇంకెంతో మందికి రీచ్ అవుతుంది. ఈరోజు ఈ వీడియోలో మీన రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరికైనా సరే 18 సంవత్సరాలు రాహుమాదశ వచ్చినప్పుడు ఆ రాహుమాదశ ఎలా ఉంటుంది, ఒక్కొక్క అంతర్దశ ఎలాంటి ఫలితాలను ఇస్తుంది. అలాగే చాలా వరకు మనం అనుకుంటాం రాజును పేదగా, పేదను రాజుగా మార్చేది శని అనుకుంటాం. కాదు, రాహువే. జాతక చక్రంలో రాహు ప్రతికూలంగా ఉంటే ఆ వ్యక్తి జీవితంలో అంటే ఏంటంటే పుట్టిన కాంచి 40 ఏళ్ళు 50 ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా నేను ఏమీ సాధించలేకపోతున్నాను, ఇప్పుడు వరకు ఏమీ సాధించలేదు, ఏమీ సంపాదించలేదు, నా జాతకం ఇంతేనా అని చాలా మంది అంటూ ఉంటారు. వీళ్ళందరికీ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దానాలు ఇచ్చినా, ఏ రకంగా ఎదుగుదామని చూసినా సరే ఎదుగుదల రాకపోవడానికి కూడా రాహువే కారణం అనమాట. అలాంటి పాపగ్రహమైన రాహు యొక్క దశ వచ్చినప్పుడు మీన రాశిపై ఆ దశ ప్రభావం ఎలా ఉంటుంది, ప్రతి అంతర్దశలోనూ మీన రాశి వారు ఎలాంటి ఫలితాలు పొందుతారు, ఎలాంటి పరిహారాలు పాటిస్తే చాలా వరకు ఈ దశ ప్రభావం నుండి తప్పించుకోవచ్చు అనే విషయాలను తెలుసుకుందాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోల్డు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్నవాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి ఊగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటినన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం 11 రోజుల నుంచి 21 రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. ఇదంతా కేవలం 2000 రూపాయలకు మాత్రమే. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే 9160803649 నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తర్వాత 2000 రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం 7 రోజుల నుంచి 10 రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాము.
Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న meenarasi వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తికి 18 సంవత్సరాల రాహుమాదశ వచ్చినప్పుడు మీన రాశిలో జన్మించిన వాళ్ళకి ఆ రాహుమాదశ ప్రభావం ఎలా ఉంటుందనే విషయాన్ని తెలుసుకుందాం. ఫస్ట్ రాహు అనగానే ఏంటంటే ప్రెజెంట్ అనమాట. కలియుగంలో చాలా చాలా బలమైన గ్రహం.
మనం కోటీశ్వరులు కావాలన్నా, ఇప్పుడు పాత రోజుల్లో ఏంటంటే ఒక వ్యక్తికి ఉండే కోరికలు చిన్న చిన్నవి అనమాట. ఇంటర్నెట్ లేని రోజుల్లో, ఫోన్ రోజుల్లో, టీవీలు అవి రాని రోజుల్లో, లేకపోతే అవి వచ్చిన తర్వాత చాలా వరకు మన ఆలోచనలు, మన వరకు ఏంటంటే మన ఊరు వరకు, మన టౌన్ వరకు అంతవరకే ఉండే అనమాట. కానీ ఇప్పుడు ఏమైందంటే మనం ఇంటర్నేషనల్గా వ్యాపారాలు చేయడం, ఎక్కడో అమెరికా ఉన్నవాడికి ఇక్కడ కాంట్రాక్ట్ పెట్టుకోవడం, మన దగ్గర పండినవి ఎక్కడికో ఎక్స్పోర్ట్ చేయడం, ఇలా అంతా మారిపోయిందనమాట. ఇదంతా ఇంత టెక్నాలజీ డెవలప్ అవడానికి, ఈ టెక్నాలజీ అంతా రన్ అవ్వడానికి, మనం ఏదైనా సరే ఇంట్లో ఉండి ఆర్డర్లు చేసుకోవడం, ఇలాంటివన్నిటికి ఇంత టెక్నాలజీకి రాహువే కారణం అనమాట. కాబట్టి మన జీవితంలో జరిగే ప్రతి విషయాలు కూడా ఈ టెక్నాలజీతో ముడిపడి ఉండడం వలన రాహుగ్రహ ప్రభావం కూడా బాగా పెరిగిపోయింది. ఖచ్చితంగా ఈ టెక్నాలజీని ఎక్కువగా వాడేవాళ్ళు, ఈ రంగంలో పనిచేసే వాళ్ళకి రాహు యొక్క అనుగ్రహం ఉంటేనే వాళ్ళు అందులో సక్సెస్ అయ్యే ఉంటున్న అవకాశం ఉంటుందన్నమాట. సాఫ్ట్వేర్ రంగంలో బాగా డబ్బు సంపాదించాలన్నా, లేకపోతే సాఫ్ట్వేర్లు ఉపయోగించి వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా సరే రాహు అనుగ్రహం ఉంటేనే మంచి మంచి శాలరీస్, మంచి డెవలప్మెంట్, వాళ్ళు అక్కడి నుంచి ఫారిన్ వెళ్ళడం, అక్కడ బాగా సంపాదించడం, సెటిల్ అవ్వడం, అక్కడ బాగా డబ్బు సంపాదించడం, ఇదంతా కూడా జరిగే అవకాశం ఉంటుందన్నమాట. రాహు ప్రతికూలంగా ఉంటే చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. నార్మల్ వ్యక్తులపై మీద రాహు మహాదశ ఎఫెక్ట్ ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. నార్మల్ వ్యక్తుల మీద కూడా మీనరాశిలో జన్మించిన వాళ్ళ మీద చాలా వరకు రాహుమహాదశ ప్రభావం ఎలా ఉంటుందంటే ఏ రకంగానూ కూడా అంటే డైలీ life చాలా భారంగా వెళ్ళడం, చాలా కష్టంగా వెళ్ళడం, ఏది అనుకున్నా సరే దానికోసం యుద్ధం చేయడం, చివరికి మాత్రం ఏదో రకంగా జరగడం లాంటివి ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా పూర్వ జన్మలో చేసిన కర్మను రాహుమాదశలో అనుభవించే అవకాశం ఉంటుంది. రాహుమాదశ వచ్చే వరకు కూడా మనం పూజించిన దేవుడు మనకు వరాలు ఇచ్చినట్టు కనిపిస్తాడు అనమాట. చాలా వరకు ఏంటంటే నేను ఈ గుడికి వెళ్ళాను నాకు మంచి జరిగింది, నేను ఈ శివాలయంకి వెళ్ళి ఇలా చేయడం వల్ల నాకు మంచి జరిగింది, ఇలా చాలా అనుభవాలు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఒక్కసారిగా మాయమైపోయే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. రాహుమాదశలో పేదవాడు ధనవంతుడు అవ్వచ్చు, ధనవంతుడు పేదవాడు అవ్వచ్చు. ఒక్కసారిగా మనం రాహుమాదశలో ఎలా జరుగుతుందంటే మన దగ్గర ఉన్నదంతా కూడా ఒక చోటకు పోజేపిస్తాడు, పోజేసి మొత్తం ఒక్కసారిగా ఆవిరి చేసేస్తాడు. మిగతా రాహుమాదశ అంతా కూడా వాటి కోసమే కష్టపడేలా, బాధపడేలా చేస్తూ ఉంటాడు అనమాట. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తికి ఒక దశ వచ్చినప్పుడు ఆ వ్యక్తి ఆ దశకు సంబంధించిన గ్రహ లక్షణాలు ఎక్కువగా వచ్చేసే అవకాశం ఉంటుందన్నమాట. ఆ గ్రహం లాగా బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. చాలా వరకు రాహుమహాదశ వ్యక్తికి వచ్చినప్పుడు అతను బయటికి ఎంత మంచిగా కనిపించినా ఇంటర్నల్గా చాలా వరకు తనకు తెలియకుండానే కొన్ని అలవాట్లు, కొన్ని ఆలోచనలు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ అలవాట్లు, ఆలోచనలు రాహుకు సంబంధించినవి కావడం వలన ఫస్ట్ వచ్చేది ఏంటంటే తొందరగా ఎదగాలి, ప్రపంచంలో ఉన్న అన్ని సుఖాలని అనుభవించాలి, రకరకాలుగా ఎంజాయ్ చేయాలి. అవి ఎంత వల్గర్గా ఉంటాయంటే దారుణంగా ఉంటాయన్నమాట. అంత వల్గర్ సుఖాల కోసం ఎక్కువగా ఆరాటపడే అవకాశం ఉంటుంది. పైకి మాత్రం ఏమి ఆశ లేని వాళ్ళలాగా, అంటే తన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి బిహేవ్ చేసే అవకాశం ఉంటుంది. అవకాశం లేక మంచోళ్ళుగా ఉంటారు తప్ప రాహుమాదశలో అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు కూడా రకరకాల అలవాట్లకు లోనయ్యే అవకాశం ఉంటుంది. ఒక ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా ఉండే అవకాశం ఉంటుంది. రాహు మహాదశలో ఫస్ట్ది రాహులో రాహు అంతర్దశ, ఇది 3 సంవత్సరాలు ఉంటుందన్నమాట. ఈ 3 సంవత్సరాల కాలంలో ఫస్ట్ 2 సంవత్సరాలు కూడా పర్వాలేదు, బాగానే ఉంది అన్నట్టుగా వెళ్తాడు. కానీ చివరి ఒక సంవత్సరం 1.5 ఇయర్లో మాత్రం ఒక్కసారిగా దారుణంగా దెబ్బతీసే అవకాశం ఉంటుందన్నమాట. చెప్తున్నాను కదా, మనం ఎంతో ఎస్టాబ్లిష్ చేసుకుని మనం అంతా ఒక చోట చేర్చగానే ఒక్కసారిగా సంపద ఆవిరైపోవడం, ఈ ఎప్పుడైతే రాహులో రాహులో మనకి ఎలాంటి పరిస్థితులు ఏర్పడతాయో, ఒకవేళ రాహులో రాహు అద్భుతంగా ఉందంటే చాలా వరకు రాహు మహాదశ మిగతా 15 ఏళ్ళు కూడా చక్కగా ఉంటుంది. రాహులో రాహులో దెబ్బ తగిలిందా మిగతా 15 సంవత్సరాలు కూడా ఆ దెబ్బకు సంబంధించి మనం గాయాలని కట్లు కట్టుకోవడం, ఆయింట్మెంట్ రాసుకుంటున్నట్టుగానే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి రాహులో రాహులో కనపడేదంతా కూడా మాయ అనమాట. అరుంధతి సినిమాలో కోట తలతల మెరుస్తుంటే మనం లోపలికి వెళ్ళగానే మొత్తం నల్లగా అయిపోయినట్టుగా ప్రతిదీ కూడా రాహుమాదశలో మాయే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మన దగ్గర ఏదన్నా 100 రూపాయలు ఉంటే 25 రూపాయలు ఒక చోట, 25 రూపాయల చోట, 25 రూపాయలు ఒక చోట, 4 చోట్ల పెట్టాలన్నమాట. ఒక 2 పోయినా ఒక 2 మిగిలేలా చూసుకోవాలన్నమాట. ఇక తర్వాత రాహులో గురువు యొక్క అంతర్దశ వస్తుంది. గురువు కూడా 3 ఏళ్ళు ఉంటాడు. ఈ 3 ఏళ్ల కాలంలో చాలా వరకు గురువు శుభగ్రహం కాబట్టి చాలా వరకు మంచి ఫలితాలు ఇస్తాడు అనుకుంటారు. అది ఎలా ఉంటుందంటే మనం ఆశలు ఏమీ లేకుండా పర్వాలేదు, మనకు వచ్చే జీతంతో మనం బతుకుదాం, మనకున్న దాంతో బతుకుదాం అనుకున్న వాళ్ళందరికీ బాగుంటుంది. అలా కాకుండా మనం ఎక్కడికో వెళ్ళిపోదాం, బాగా సంపాదించుదాం, ఏదో చేసేద్దాం, పక్క వాళ్ళ మాటలు, వీళ్ళ మాటలు, వాళ్ళ మాటలు విని ఉన్నదాన్ని చెడగొట్టుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాహులో గురువు అంతర్దశ జరుగుతున్నప్పుడు చాలా వరకు కూడా మనకి మంచి ఫలితాలను చూడలేకపోవడం, జరిగే మంచిని చూడకపోవడం, చుట్టూ ఉన్న వాళ్ళని అపార్థం చేసుకోవడం, వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం, ఏదో ఉందని ఎక్కడికో పరిగెత్తడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక రాహులో శని అంతర్దశ చాలా వరకు రెండు పాపగ్రహాలే కావడం వలన రాహులో శని అంతర్దశ నీచి యోగం అంటారనమాట. ఇది చాలా వరకు జాతకుడికి లేని అలవాట్లన్నీ నేర్పిస్తుంది. కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు కావచ్చు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, భార్యా బిడ్డలు, వీళ్ళతో రిలేషన్ని చాలా వరకు తగ్గించే అవకాశం ఉంటుంది. ఎవరి మాట వినకపోవడం, నచ్చినట్టుగా బతకాలనుకోవడం, తన సర్కిల్ని తనే గీసుకోవడం, ఫోన్కి విపరీతంగా ఎడిక్ట్ అయిపోవడం, ఒంటరిగా ఉన్నప్పుడు చేసే పనులు ఒకలాగా ఉండడం, నార్మల్గా ఉన్నప్పుడు ఒకలాగా ఉండడం జరిగే అవకాశం ఉంటుంది. ఏ రకంగానూ కూడా ఎదుగుదల, రకరకాల ప్రయత్నాలు చేయడం, ఎదుగుదల కోసం ప్రయత్నించడం, అవేమీ కలిసి రాకపోవడం, అయినప్పటికీ కూడా అస్సలు ఏ రకంగానూ తగ్గకుండా ఇంకా ఎక్కువగా ప్రయత్నించడం, తన కంట్రోల్లో తను లేకపోవడం, తన ఆనందంగా ఉండకపోవడం, తన చుట్టూ ఉన్న వాళ్ళని కూడా ఆనందంగా ఉంచకపోవడం, ఊరు నుంచి దూరంగా వెళ్ళిపోవడం, ఒంటరిగా జీవించడం, ఫేక్ మాటలు చెప్పడం, నేనేదో బాగున్నాను, నేనేదో చక్కగా ఉన్నానని అబద్ధాలు చెప్పడం, అక్కడ విపరీతంగా నరకం చూడడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహులో బుధుడు అంతర్దశ చాలా వరకు ఏంటంటే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. రాహులో బుధుడు 2 సంవత్సరాలు ఉంటాడనమాట. ఇక రాహులో బుధుడు అంతర్దశ ఒక 2 సంవత్సరాలు ఉంటుంది. చాలా వరకు రాహులో బుధుడు అంతర్దశ అనుకూలంగానే ఉంటుంది. మనకి మంచి ఫలితాలు రావడం, మనం అనుకున్నది జరిగినట్టుగా కనిపించడం, అంటే మనిషి ప్రశాంతంగా ఉంటాడు, జరిగే పనులన్నీ జరుగుతాయి, కుటుంబ సభ్యుల ఆరోగ్యాలు కానివ్వండి, కుటుంబంలో జరిగే కొన్ని పనులు కానివ్వండి, అలా సాఫీగా వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే ఈ వ్యక్తికి ఏదో అద్భుతం జరిగిపోద్ది, ఏదో చేసేయాలి అని మనసులో ఉన్నప్పటికీ కూడా తనే కాంప్రమైజ్ అయిపోతూ మంచి రోజుల కోసం వెయిట్ చేయడం, ఇలా కాలం గడిచే అవకాశం ఉంటుంది. చాలా వరకు రాహులో బుధుడు అంతర్దశ మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంటుంది. ఇక రాహులో కేతు అంతర్దశ, కేతు అంతర్దశ 1 సంవత్సరం పాటు ఉంటుంది. ఇది చాలా ఇబ్బంది పెడుతుంది. చాలా వరకు 100లో 90% యాక్సిడెంట్లు అవ్వడాలు, సర్జరీలు చేయించుకోవడాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, విడాకుల దాకా వెళ్ళడం, ఆస్తి తగాదాలు, కోర్టుల్లో కేసులు ఓడిపోవడం, మనం అనుకున్నది కాకుండా ఏదో జరగడం, ఎంత తెలివైన వ్యక్తికైనా సరే చాలా వరకు టోపీ అనేది రాహుల కేతులో జరిగే అవకాశం ఉంటుంది. ధన నష్టం విషయంలో కానివ్వండి, ఐపీ పెట్టేయడం వలన చాలా మంది సూసైడ్ చేసుకోవడం, ఇలాంటివి కూడా రాహులు కేతువులో జరిగే అవకాశం ఉంటుంది. అయితే 100లో 90% మందికి, ఒక 10% మందికి రాహుకేతులు మంచి స్థానాల్లో ఉంటే మాత్రమే మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది రాహులో శుక్రుడు అంతర్దశ, ఇది 3 సంవత్సరాలు ఉంటుంది. ఇది చాలా వరకు డేంజర్ అంతర్దశ అని చెప్పాలి. ఏదైనా మీకు రాహుతో శుక్రుడు కలిసి శుక్రుడు బలంగా ఉండడం వ్యక్తిగత జాతకంలో, లేదంటే శుక్రుడు మీకు మంచి స్థానాల్లో ఉండడం, ఇది కూడా 100లో ఒక 20% మందికి మాత్రమే మంచి ఫలితాలను ఇస్తుంది. 100లో 80% మందికి రాహులో శుక్రుడు చాలా వరకు ఇబ్బంది కలిగిస్తుంది. యుక్త వయసులో ఉన్న వాళ్ళకి కనుక ఇది వస్తే 30 ఏళ్ళ లోపు వాళ్ళకి ప్రేమల్లో పడడం, ఎఫ్ఐఆర్లు పెట్టుకోవడం, వాళ్ళతో సహజీవనం చేయడం, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. లేనిపోని నీచ సాంగత్యాలు, అలవాట్లు ఎక్కువగా రాహులో శుక్రుడిలో జరిగే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు ఏదో మనం సాఫీగా సాగిపోతున్న జీవితం అనుకున్న వాళ్ళు కూడా లేనిపోని వాటికి వెళ్ళడం, అప్పులు తెచ్చేసి పెట్టుబడులు పెట్టేయడం, ఏదో వ్యాపారాలు చేసేయాలనుకోవడం, అసలు తను ఏం చేస్తున్నాడో తనకు అర్థం కాకపోవడం, చివరికి ఏంటంటే ఈ దశ అంతర్దశలోనే ఐపీ పెట్టడం, ఉన్నది కోల్పోవడం, ఎవరి దగ్గరికి వెళ్ళిపోయి ఊరు మారిపోయి అక్కడ బతకాల్సి రావడం, కొంతవరకు ఏంటంటే కోటీశ్వరులు లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా చిన్న ఇంట్లో ఉండి అక్కడికి అద్దె కట్టుకోలేని స్థితిలో కూడా రావడానికి ఈ రాహులో శుక్రుడు యొక్క అంతర్దశ కారణం అవుతుంది. కాబట్టి రాహులో శుక్రుడు అంతర్దశ వచ్చినప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి, బ్యాలెన్స్డ్గా ఉండాలి, అత్యాశకు పోకూడదు. ఉన్నదాన్ని ఎప్పుడు కూడా 4 ముక్కలు చేసుకుని 2 ముక్కలను సేఫ్ సైడ్లో పెట్టుకుని 2 ముక్కలతోనే మీరు గేమ్స్ ఆడాలి తప్ప మొత్తం కనుక ఉపయోగించిన ఐపీలు పెట్టేసే స్థాయికి వెళ్ళిపోయి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక తర్వాతది రాహులో రవి అంతర్దశ. రాహులో రవి అంతర్దశ 1 సంవత్సరం పాటు ఉంటుంది. ఇది ఆరోగ్యం మీద ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ హాస్పిటల్కి డబ్బులు ఎక్కువగా కట్టే అవకాశం ఉంటుంది. ఇక వ్యాపారాలు, ఉద్యోగాలు మామూలుగానే గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కువ సొమ్మంతా కూడా అనారోగ్య సమస్యల కోసమే ఖర్చు పెట్టే అవకాశం ఉంటుందన్నమాట. ఇక తర్వాతది రాహులో చంద్రుడు అంతర్దశ. రాహులో చంద్రుడు అంతర్దశ మీకు మెటీరియలిస్టిక్ వరల్డ్ అంటే ఏంటంటే వ్యాపారాలు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా సాఫీగా వెళ్తూ ఉంటాయి. అయితే మనశ్శాంతి లేకపోవడం, ఆందోళన, తగాదాలు, చిరాకులు, మనసుకు ప్రశాంతత లేకపోవడం, చాలా వరకు ఏంటంటే గందరగోళమైన పరిస్థితులు ఏర్పడడం, ఏదో భార్య చెప్పినట్టు లేకపోతే పిల్లలు చెప్పినట్టు లేకపోతే తల్లిదండ్రులు చెప్పినట్టు నడవడం తప్ప సొంత ఆలోచన లేకపోవడం, మనసుకు ప్రశాంతత కోసం వెతకడం, ఏదో ఒక వ్యాపకాల్లో మునిగిపోవడం, ఇంటిని పట్టించుకోవట్లేదని నిందలు పడడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక చివరిది రాహులో kujudu యొక్క అంతర్దశ. kujudu పాపగ్రహం, రాహు పాపగ్రహం. చాలా వరకు ఏంటంటే ఇది నాగదోషం లాంటిది అనమాట. ఈ టైంలో ఏంటంటే కొంతవరకు జీవితంలో అకస్మాత్తుగా కొన్ని సంఘటనలు జరగడం, అవి తర్వాత జీవితంలో చాలా ఇబ్బంది పడడం, అవి అప్పుల బాధలు పాలవడం కావచ్చు, ఎంతో ఇష్టంగా కట్టుకున్న ఇల్లును కోల్పోవడం కావచ్చు, స్థలాలను కోల్పోవడం కావచ్చు, పదవులను కోల్పోవడం కావచ్చు, టెన్షన్ ఎక్కువగా పెరిగిపోవడం, అలాగే చాలా వరకు గతంలో పూజ చేసుకున్నవన్నీ కూడా పోగొట్టుకోవడం, ఇలాంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే kujudu యొక్క ఆరాధన చేసుకోవడం, కుజుడికి సంబంధించిన దానాలు ఇవ్వడం వలన చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. మొత్తం మీద రాహుమాదశ జరుగుతున్న అన్న వాళ్ళు కూడా దుర్గాదేవి ఆరాధన బాగా చేసుకోవాలి. రోజు కూడా దుర్గాదేవికి సంబంధించిన అష్టోత్తరాన్ని రోజు ఒకసారి కానీ 3 సార్లు కానీ చదువుకోవాలి. ఇలా చేసే కొద్దీ చేసే కొద్దీ ఫలితం రావట్లేదు రావట్లేదు అనుకోకుండా ఎక్కువ కాలం అలా చేసుకునే కొద్దీ కూడా ఆ ప్రభావం కొంచెం కొంచెం తగ్గుతూ చాలా వరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. చాలా మంది రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదువుతూ ఉంటారు, మంచిదే. మీరు ఆ రాహు యొక్క ధ్యాన శ్లోకాన్ని చదివినప్పటికీ కూడా నాకు ఉపయోగం లేదు, రోజుకి 500 సార్లు 300 సార్లు చదువుకుంటున్నప్పుడు కూడా ఎలాంటి మంచి ఫలితాలు రావట్లేదు అనుకున్నప్పుడు దుర్గాదేవి ఆరాధన సర్వశ్రేష్టం అనమాట. దుర్గాదేవి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి.